నిన్న ఇరగదీశారండి బాబు వీళ్ళు ఎస్ఆర్హెచ్ వాళ్ళు, ఏమి కొట్టారు నిన్న. యాక్చువల్లీ వెదర్ రిపోర్ట్లో హైదరాబాద్లో వర్షం వస్తుందని చెప్పి వచ్చిందనమాట. చాలామంది వర్షం పడుతుందేమో మ్యాచ్ జరగదేమో అని బాధపడ్డారు. వర్షం పడలేదు కానీ గ్రౌండ్లో పడింది వర్షం. కేవలం ఉప్పల్లోనే వర్షం పడింది. ఆ ఫోర్లు సిక్స్లు వచ్చిన ప్రతోడు కొడతానే ఉన్నాడు. పాపం రాజస్థాన్ వాళ్ళు వికెట్ పడింది కదా అని సంతోషం లేకుండా పోయింది వాళ్ళ కళ్ళల్లో. ఒక వికెట్ పడితే వచ్చినాడు ఇంకొంచెం బాతున్నాడు, వాడు ఒకటితే ఆ వచ్చినాడు ఇంకొంచెం బాతున్నాడు. అలా ఒకటి తర్వాత ఒకడు ఒకటి తర్వాత ఒకడు వచ్చినాడు కొట్టినాడు కొట్టినాడు అంటూనే ఉన్నాడు. కానీ అల్లాడిచ్చారు పాపం ఆ రాజస్థాన్ వాళ్ళని అయితే. వాళ్ళు బాగానే ఆడారు రాజస్థాన్లో కూడా బ్యాటింగ్లో. ఎందుకంటే వీళ్ళు ఎంత టూ ఎయిటీ సిక్స్ ఎంత కొడితే వాళ్ళు కూడా దగ్గర దగ్గర దాకా వచ్చారు. టూ ఫార్టీ చేంజ్ కొట్టారు వాళ్ళు కూడా, బాడారు వాళ్ళు కూడా. ఇదిగో గత ఏడాది విధ్వంసకర బ్యాటింగ్కు మారుపేరు గడించిన sunrisers hyderabad కొత్త సీజన్ కూడా తనదైన స్టైల్లో ఆరంభించింది. ఈ సీజన్ తొలి మ్యాచ్లోనే ఆ జట్టు IPL లో సెకండ్ హైయెస్ట్ స్కోర్ చేసింది. ఫస్ట్ ఇషాన్ కిషన్ నూట అరవై సెంచరీ కొట్టాడు మనోడు. నలభై ఏడు బాల్స్లోనే పదకొండు ఫోర్లు ఆరు సిక్స్లు. కొంచెం మనోడి పర్ఫార్మెన్స్ బాగాలేదని కావచ్చు, కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నాడని సెంట్రల్ కాంట్రాక్ట్ కూడా పక్కన పెట్టింది బీసీసీఐ ఇషాన్ కిషన్ది. ఇప్పుడు మనోడు ఆ కసి మొత్తం నిన్న చూపించాడు పాపం రాజస్థాన్ వాళ్ళ మీద. వీళ్ళు కూడా పోరాడారు బాగానే. సంజు శాంసన్ కొంచెం గాయమైనప్పటికీ కూడా అరవై ఆరు కొట్టాడు. తర్వాత ధ్రువ్ జురేల్ మాత్రం డెబ్బై కొట్టాడు ముప్పై ఐదు బాల్స్లోనే. తర్వాత హిట్మేర్ వీళ్ళందరూ మెరిపించినప్పటికీ కూడా అంత స్కోర్ చేయించడం అనేది ఇంపాసిబుల్. వాళ్ళు కొట్టింది మామూలు స్కోరా? ఇది IPL లో సెకండ్ హైయెస్ట్ స్కోర్ అండి ఇది. ఇషాన్ కిషన్ కూడా సెంచరీ కొట్టాడు. రాగానే మొదలెట్టేశారు, వచ్చాడు దంచాడు. IPL కెరియర్ ఆరంభం నుంచి ముంబైకి ఇండియన్స్కు ఆడుతూ వచ్చిన యువ బ్యాటర్ ఇషాన్ కిషన్ ఈసారి సన్‌రైజర్స్ పదిహేను పాయింట్ రెండు ఐదు కోట్ల భారీ రేటు పెట్టి కొనుక్కుంది. ముంబై జట్టులో అంతర్భాగంగా ఉన్న ఇషాన్ కొత్త జట్టు సన్‌రైజర్స్ తరపున ఏ మేరకు రాణిస్తాడు అనుకుంటే తొలి మ్యాచ్లోనే సంచలనం సృష్టించాడు. పవర్ టైమింగ్ జోడించి అతడు శిక్షలు బాదిన తీరు అమోఘం. ప్రపంచంలోనే వేగవంతమైన బౌలర్లో ఒకడైన ఆర్చర్ను ఏమాత్రం లెక్క చేయకుండా తన బంతులను స్టాండ్స్లోకి మళ్లించిన వైనానికి స్టేడియంలో ప్రేక్షకులు మంత్రముగ్ధులైపోయారు. తొలి మ్యాచ్లోనే ఆరెంజ్ ఆర్మీ మనసు దోచిన విధ్వంసకారులు ఒకడైపోయాడు ఇషాన్ కిషన్. నిజంగా చె పిచ్చి కొట్టు కొట్టాడు మనోడైతే. ఆర్చర్ ఖాతా చెత్తగాడు పాప మంచి బౌలర్ అండి. నిన్న నాలుగు ఓవర్లకు డెబ్బై ఆరు, ఇదే హైయెస్ట్ టీ ట్వంటీలో ఒక బౌలర్ని కొడతాం, ఇదే హైయెస్ట్ నాలుగు ఓవర్లకు డెబ్బై ఆరు అంటే ఇక అసలు ఏ రేంజ్లో కొట్టారో ఊహించుకోండి మీరే. ఇంకో మ్యాచ్ చూస్తే చెన్నై గెలిచింది ముంబై ఇండియన్స్ చేతిలో, ముంబై ఇండియన్స్ ఓడిపోయింది చెన్నై చేతిలో. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటో తెలుసా, సీజన్లో ప్రతిసారి ఫస్ట్ మ్యాచ్ అంటే ఏదైతే ఫస్ట్ మ్యాచ్ జరుగుతుందో ఆ ఫస్ట్ మ్యాచ్లో రెండు వేల పన్నెండు నుంచి ముంబై ఇంతవరకు గెలవలేదంటండి. ఫస్ట్ మ్యాచ్ ఎప్పుడు ఓడిపోతారంట వాళ్ళు. రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఫస్ట్ మ్యాచ్ గెలవలేదంట వాళ్ళు ముంబై వాళ్ళు. కప్పులు మాత్రం గెలిచారు చాలా, ఫస్ట్ మ్యాచ్ మాత్రం గెలవలేదంట ఇంతవరకు వీళ్ళు ఒక్కసారి కూడా.
ఎట్టకేలకు గెలిచారు. అయితే ముంబై ఇండియన్స్ బ్యాటింగ్లో మరీ రోహిత్ శర్మ డక్అవుట్ అయ్యాడు. ధోని వచ్చి చివరిలో ఏదో ఒకటి ఒక రన్ కొట్టినట్టున్నాడు కదా. అయితే ఈ మ్యాచ్ గురించి మొత్తం మాట్లాడుకోవాలంటే తెలుగు రాష్ట్ర కుర్రాడు పెన్మెత్స సత్యనారాయణ రాజు ఈ మ్యాచ్లో ముంబై తరపున అరంగేట్రం చేశాడు. ఇరవై ఐదేళ్ళు ఈ కాకినాడ పేసర్ ఒక ఓవర్ వేసి పదమూడు రన్సే ఇచ్చాడు. ఆ తర్వాత ఎవరో ఒక అబ్బాయి, కొత్త అబ్బాయి, అబ్బాయి గురించి రాశారా లేదా వీళ్ళు? అబ్బాయి పేరు ఏంటంటే ముంబై విఘ్నేష్. విఘ్నేష్ చిన్న పిల్లడండి, ఎంత వయసు ఏజ్ ఉందో కూడా చాలా చిన్నోడు, అద్భుతంగా బౌలింగ్ చేశాడు. వాళ్ళ నాన్న ఒక ఆటో డ్రైవర్ అంట. వాళ్ళ నాన్న ఆటో డ్రైవర్ అయినా కూడా అబ్బాయి ఇంత దూరం వచ్చి ఇతను ఈ కుర్రోడే అద్భుతమైన బౌలింగ్ చేశాడు నిజంగా చాలా బాగా. ధోని కూడా మెచ్చుకున్నాడు ఈ అబ్బాయిని వెళ్తూ వెళ్తూ అవుట్ లాస్ట్లో. చిన్న పిల్లోడు చూడండి, వాళ్ళ నాన్న ఆటో డ్రైవర్ అంట. ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఎంతో ఇంత దూరం వచ్చి ఉంటాడు. ఎంతోమంది యూత్ ఇలాంటి వాళ్ళని ఇన్స్పైర్ తీసుకోవాలండి. ఆ మోడల్స్ని, సినిమా వాళ్ళని, వాళ్ళు ఏదో చెప్పారని బెట్టింగ్ యాప్లు పెడతాం కాదు, ఇట్లాంటి వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వండి. ఇంత చిన్న వయసులో IPL ఆడుతూ ఫస్ట్ మ్యాచ్లోనే మూడు వికెట్లు, అవి కూడా మెయిన్ మెయిన్ వికెట్స్ తీశాడు మొత్తం. గ్రేట్ ఈ అబ్బాయి నిజంగా.